దివ్యాంగులు అంటే కేవలం శరీరానికి మాత్రమే అంగవైకల్యం ఉంటుంది తప్ప చేసే పనులు కావచ్చు, ఆలోచన కావచ్చు, లేదంటే చేసే వృత్తులు ఎక్కడ కనిపించదు. కానీ సమాజంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా ఆ ఒడిదుడుకులను ఎదుర్కొని సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సాధించుకొని ప్రజాసేవతో పాటు సమాజ సేవ చేయడము మా ధ్యేయం. కానీ మమ్మల్ని అవమానపరిచేలాగా ఇటువంటి ట్వీట్లు చేయడం, అది ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి ఇలాంటి ట్వీట్ చేయడం సరి అయినది కాదు అని చెప్పేసి వారందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, రోడ్లపైకి వస్తున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడేందుకు కోటేశ్వర్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఏంటి అసలు ఇలాంటి ట్వీట్లు చేయడము ఏ విధంగా అసలు సబబు అంటారా కాదంటారా? ఇలాంటి ట్వీట్లు చేయడం వల్ల మానసికంగా మీకు ఎటువంటి క్షోభ గురయ్యేందుకు అవకాశం ఉంది?
మా మిత్రుడు చెప్పారు కదా, ఆమెది నోరా మోరే అన్నట్టు. ఆమె నిజంగా ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి దాదాపుగా 23 సంవత్సరాల ఐఏఎస్లో ఉంటూ ఆ విధంగా మాట్లాడటం అనేది నిజంగా బాధ కలిగించింది నాకు. నేను కూడా చిన్నప్పుడు పోలియో వచ్చింది, ఇప్పుడు నాకు 60 సంవత్సరాలు. ఈ 42 ఏళ్లలో నేను ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు వారికి ఎన్టీఆర్ చైతన్య ముందు స్కూటర్తో రాష్ట్రమంతా పర్యటించాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను రాష్ట్రమంతా పర్యటించాను. తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు 23 జిల్లాలు కలిసి ఉన్నప్పుడు రాష్ట్రంలో అనేక పర్యటించాను. నాలో ఎలా ఇప్పుడు కూడా నేను ఆ విధంగా భావించలేదు. అంటే నేను రాజకీయంగా ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి నేను ఆ విధంగా రాజకీయంగా ఈ యొక్క లోపం ఉన్నప్పటికీ కూడా ఈ రోజు కూడా మానసికంగా నేను దృఢంగా ఉన్నాను తప్ప ఎప్పుడు కూడా మేము శరీరంలో లోపం అని చెప్పేసి భావించలేదు. మరి smita sabharwal గారు ఏ విధంగా మాట్లాడిందో కానీ నాకైతే బాధ కలిగించింది. ఇది క్షమించరానిది. మీరు ఐఏఎస్ పట్టాకే అవమానకరం, ఇది మాకు కాదు, ఈ సమాజానికి అవమానకరం. మీరు చేసిన తప్పు వల్ల యావత్ దేశంలోనే దివ్యాంగులందరూ కూడా ఛాలెంజ్గా తీసుకుంటాం మేము. ఎందులో తక్కువ? నీకు దమ్ముంటే రా, మాతో పాటు రా, మాతో పాటు నడు. మేము ఏ విధంగా అయితే ఉదయం నుంచి రాత్రి దాకా కూర్చుంటామో నువ్వు కూడా వచ్చి కూర్చో. దీనికి సవాలు విసురుతున్నాను నేను. ఏ పనికైనా సిద్ధమే మేము, ఎందుకైనా సిద్ధమే, ఇందులో తక్కువ అనుకోబాకు. మాకు శరీరంలో ఒక అవయవం లోపం ఉండొచ్చు, కానీ మేము మానసికంగా చాలా స్ట్రాంగు. మేము ఏదైనా సాధించాలంటే దాని మీద ఆ పని అయ్యేంత వరకు మేము ఎంతో దృఢ సంకల్పంతో ముందుకు పోతాం. నేను ఎన్టీ రామారావు గారి ముందు స్కూటర్ నడుపుతుంటే కొంతమంది పోలీసు వాళ్ళు నువ్వు అవిటి వాడివి నడిపించలేవు అనేవాళ్ళు. నేను ఛాలెంజ్గా తీసుకొని నడిపించాను. ఎన్టీ రామారావు గారితో శభాష్ అనిపించుకున్నాను, చంద్రబాబు నాయుడు గారితో శభాష్ అనిపించుకున్నాను.
అంటే smita sabharwal చేసిన ట్వీట్స్ వల్ల మీరు మానసికంగా క్షోభకు గురయ్యారు. ఒక మిమ్మల్ని అంటే తక్కువ చేసి చూడడం అని ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
తక్కువ చేసి చూడటమే కాకుండా ఆమెను యావత్తు నన్నేదో అనడం కాదు, నన్ను ఆమెం అనలేదు, నేను నన్ను అనడం కాదు, దివ్యాంగుల లోకాన్ని ఐఏఎస్కి వీళ్ళు పనికిరారు అనటం అనేది ఆమె చదివిన ఐఏఎస్కి అవమానకరం. Main number 1. Number 2, ఆమె 23 సంవత్సరాలు ఐఏఎస్ సాధించి మీరు ఇదేనా మీరు సాధించిన తెలివితేటలు? ఇదేనా మీరు సమాజానికి చెప్పేది? సమాజం అంటే సమాజంలో అన్ని వర్గాల వాళ్ళని ఎవరు ఏ పని చేయగలిగితే వాళ్ళు పని చేయించడమే ఐఏఎస్ యొక్క గొప్పతనం. అంతేగాని మీరు ఆ విధంగా మాట్లాడారంటే మీ మానసిక స్థితి ఏదో పాడైపోయిందని చెప్పి అనుమానం నాకు కలుగుతుంది.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఇప్పటి వరకు కూడా అసలు ఏమైనా రిప్లై ఇచ్చినా కూడా అసలు మామూలుగా ఆ చర్చ సాగుతుంది తప్ప ఇక్కడ కూడా వెనక్కి తగ్గిన పరిస్థితులు కనబడట్లేదు.
ఆమె నిజంగా ఐఏఎస్ కనుక చదివి ఆయనకి ఎన్నో అవార్డ్స్ వచ్చాయని చెప్పేసి మనం సోషల్ మీడియాలో చూసాము. ఆ అవార్డ్స్ అన్నీ కూడా వాటి మీద మాకు నమ్మకం పోయింది ఈ రోజున ఆమె మాట్లాడిన మాటలకి. ఆమె నిజంగా ఐఏఎస్ అయి ఉండి బాగా చదివి సమాజం గురించి ఆలోచన చేస్తే ఆమె మాట్లాడిన మాటను వెంటనే వెనక తీసుకొని దివ్యాంగులు కూడా ఏదైనా సాధించగలుగుతారు, వారికి నా సహకారం ఉంటుంది అని చెప్పాలి తప్ప వీళ్ళు అది చేయలేరు ఇది చేయలేరు అంటే మమ్మల్ని చూసారా మీరు? మాతో మీకేమన్నా ద్వేషం ఉందా? మా వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా అన్నారా ఎక్కడైనా? మా వాళ్ళంతా కూడా కష్టపడి చదివేవాళ్ళమ్మా. నీకు రెండు కాళ్ళుండి రెండు చేతులుండి రెండు కళ్ళుండి మీరు ఏదైతే 2001లో ఐఏఎస్ సాధించారో రెండు కాళ్ళు లోపం ఉన్నటువంటి ఐరాసింగాలు కూడా బ్రహ్మాండంగా చదివి మీరు 4వ స్థానం మీరు సంపాదిస్తే ఆమె 2014లో నెంబర్ 1 స్థానం సంపాదించింది. అది దివ్యాంగుల యొక్క గొప్పతనం, మీ గొప్పతనం కాదు. ఇంకా నీ తల్లిదండ్రులు ఐఏఎస్ ఐపీఎస్ అయి ఉండొచ్చు, కానీ ఆ దివ్యాంగుల యొక్క తల్లిదండ్రులు రైతు పిల్లల, రైతు కూతురు పట్టుదలతోటి.
మీ భవిష్యత్తులో పోరాటం ఏ విధంగా ఉంటుంది? మీ కార్యాచరణ ఏంటి అసలు?
భవిష్యత్తులో ఇలాంటి వారు మాటలు మళ్ళా మాట్లాడకుండా ఉండాలంటే ఈమె శిక్షించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. మా ఈ తెలంగాణకు సంబంధించినటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వెంటనే జోక్యం చేసుకొని ఆమెను పిలిపించి ఎందుకోసం ఈ విధంగా మాట్లాడిందో ఆమెని అడిగి ఆమె మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ పెట్టి ఆమె మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అందులో ఆమెని సహించకూడదు. ఈ రోజున దివ్యాంగులు మాట్లాడింది, రేపు దళితులు మాట్లాడుద్ది, ఇంకోసారి గిరిజనులు మాట్లాడుద్ది, ఇంకోసారి మహిళలు మాట్లాడుద్ది, ఇంకోసారి మైనార్టీలు మాట్లాడుతుంది. రేపు రాజకీయ నాయకులు కూడా ఈ విధంగా మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి ఆ విధంగా కాకుండా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you. మొత్తం మీద ఏదైతే దివ్యాంగుల పైన చేసిన ట్వీట్కు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకొని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేయడానికి వెనకంజబోమని చెప్పి ఇప్పటికే స్పష్టంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో Mahender, public court news, Hyderabad.